Hi hello friends, నేను మీ పరమేష్. ఈ వీడియోలో వచ్చేసేసి క్రోసూరు సంతలో గేదెల వీడియోలు తీస్తున్నాను. చూడండి, నచ్చితే కనుక గేదెలు ఏ విధమైన క్వాలిటీలు వచ్చినాయి, ఏ విధంగా ఉన్నాయి అనేది చూడండి. చూసి కనుక నచ్చితే కనుక ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫాలో అవ్వండి వీడియోని. ఎంత చెప్పారు అనేది రేటు చూద్దాం అడిగి. ఎంత చెప్పారన్నా? ఎంత చెప్పారు? ఇది 1.80, 1,80,000 చెప్పారు. ఎంత అయితే ఇద్దాం అనుకున్నారు ఫైనల్? 1,60,000 అయితే ఇద్దాం అనుకుంటున్నారు. మీది వారం వారం అమ్ముతారా? ఎప్పుడో ఒకసారి వస్తారు మీరు. డైరీ ఫామ్ ఉందా? డైరీ ఫామ్ ఉంది. ఎన్ని ఉంటాయి మొత్తం? ఎన్ని మేపుతారు? 10 ఉన్నాయి. ఈయనండి రైతు అమ్మేవాళ్ళు. క్వాలిటీ 1,60,000కి అయితే ఫైనల్ ఇద్దాం ఉన్నారు. చూసారు కదా, మంచి హైట్ బాగానే ఉంది క్వాలిటీ.
దేనిలో వంక పెడతానికి?
చూసారు కదా, షెడ్లో ఏంటంటే లైటింగ్ అనేది ఎక్కువ ఉండదు, బయట కొంచెం క్లారిటీ అవ్వబడుతుంది. కానీ లైట్ అడ్జస్ట్మెంట్ అనేది కొంచెం అడ్జస్ట్ అవ్వండి. 1,60,000కి అయితే అమ్ముదాం ఉన్నారు. ఇప్పుడు దా చూపించిన గేదె, ఇదిగో ఈ గేదె వెళ్తుంది. ఎంత కమ్మారో ఏమో తెలీదు, ఇంకా బేరం కుదరపోతే వెళ్ళిపోతున్నారు. ఇంకా అడుగుదాం ఏ విధంగా చదువుతున్నారు రేట్లు అని చూసి మాట్లాడుకొని తీసుకోండి. నేనైతే అడుగుతాను, చదువుతాను మీకు వీడియోలో. ఇదిగోండి, ఈ గేదె అయితే ఎంత చెప్పారు అనేది అడుగుదాము. అమ్మే అతన్ని ఎంత చెప్పారన్న? ఇది 1,35,000 చెప్పారు. ఎంత అయితే ఇద్దాం అనుకున్నారు? 1,25,000 అయితే ఇద్దాం అనుకుంటున్నారు ఈ గేదెను వచ్చేసేసి. ఎన్ని రోజులు ఈనిద్ది? ఈనిందా? ఎన్ని రోజులు ఈనిద్ది? 10 రోజులు ఈనిద్ది. మీరు వారం వారం అమ్ముతారన్న? రైతు ఇంకా అమ్ముదామని తెచ్చుకున్నారు. ఒక 10 రోజులు ఈనిద్ది. ఏ ఊరు నుంచి వచ్చారు? చిరుమామిల్ల. ఏ జిల్లా వచ్చింది? పల్నాడు జిల్లానే వచ్చింది. పల్నాడు జిల్లా వచ్చిందంట చిరుమామిల్ల. మీ పేరన్నా? కరిముల్లా గారు. ఇంకా 1,25,000కి అయితే అమ్ముదాం ఉన్నారండి ఫైనల్. కరిముల్లా గారు చిరుమామిల్ల నుంచి వచ్చారు, పల్నాడు జిల్లా. ఓ 10 రోజులు ఎనిద్దంట గేదె. చెప్పారు కదా ఏ విధంగా ఉన్నాయో క్వాలిటీ చూడండి ఏ విధంగా ఉందనేది. ఒక 10 రోజులు ఏనిద్దంట గేదె. ఈ విధమైన క్వాలిటీలు ఉంటాయి. చూసి మాట్లాడుకుంటే, బేరం ఆడుకుంటే రేట్ అనేది తగ్గిద్ది. చెప్పిన రేటు ఫిక్స్డ్ రేటు కాదు. ఇదిగో బేరాలు అనేవి జరుగుతున్నాయి. షెడ్ లోపల లైటింగ్ అనేది ఎక్కువ ఉండదు, కొంచెం క్లోజ్డ్ టైప్లో ఉంది కదా. మాట్లాడుకుంటున్నారు బేరాలు. ఈ విధంగా ఉన్నాయి. దూడ పనుకుంది, ఈ విధంగా ఉన్నాయి.
రేట్లు అనేది కొంతమంది చెబుతున్నారు, కొంతమంది చెప్పట్లేదు. చెప్పిన వాళ్ళే అడిగి మడిగి చెబుతాను అనమాట. క్వాలిటీలు చూశారు ఏ విధంగా ఉన్నాయో. మీదా అన్న? ఎవరిదన్నా ఇది గేదా? తెలీదంట ఎవరిదో మరి. చూశారు కదా క్వాలిటీ ఏ విధంగా ఉన్నాయి అనేది. మంచి సైజు ఉన్న గేదె, మంచి సైజు ఉన్న గేదె. చూశారు కదా ఏ విధంగా ఉందనేది. ఇక్కడ అడుగుదామంటే అమ్మేవాళ్ళు లేరు మరి. ఎంత చెప్పారేమో అడుగుదాం, కనుక్కొని చెబుతా. సరే, ఇదైతే ఎవరు లేరు, ఇంకా అడుగుదాము ఎంత చెప్పారు. వేరే ఎంత చెప్పారు? 1,50,000 చెప్పారు జత. 1,40,000 అయితే అమ్ముదాం అన్నారు ఫైనల్. చూశారు కదా క్రోసూరు సంతలు ఈ విధంగా ఉంటాయి రేట్లు. మాట్లాడుకుంటే రూపాయి రేట్ అనేది తగ్గిద్ది. చెప్పిన రేటు ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు. ఒకటి 70,000 కాడికి 1,40,000 అయితే అమ్ముదాం అన్నారు, అమ్ముతా అన్నారు. బేరాలు అనేవి జరుగుతున్నాయి. వాళ్ళు వీడియోలో వద్దన్నారులేండి, ఇంకా రేట్ అనేది కనుక్కొని చెబుతున్నాం. ఎంత చెప్పారు బాబు ఇది?
1.40 చదువుతున్నాం.
1,40,000 చెబుతున్నారు. ఎంత అయితే ఇద్దాం అనుకున్నారు?
ఫైనల్ 35.
1,30,000 అయితే, 35,000 అయితే ఇద్దాం అనుకుంటున్నారు. గేదె ఇప్పుడు రేటు చెప్పడానికి ఎవరు లేరని చెప్పాను కదా. ఈ గేదె ఇది ఎంత చెప్పారు?
అది 1.20 చదువుతున్నాం.
ఎంత అయితే ఇద్దామని?
ఫైనల్ 1.15 ఇది.
1.15 అయితే ఇద్దామన్నారు. ఇదైతే ఈనింది. ఇది ఎన్ని రోజులు ఈనిద్ది?
ఒక వారం ఉంటుంది.
ఒక వారం ఉండిద్ది, వారం రోజులు ఈనిద్ది. మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా మరి? ఫోన్ నెంబర్ చెప్పండి.
810 65 36 930.
8106536930. ఇంకెవరన్నా కావాలనుకుంటే ఈ గేదెలో మంచి క్వాలిటీ గేదెలో వీళ్ళకి ఫోన్ చేసి రావచ్చు. రైతు పేరు అడుగుతాను. మీ పేరు?
Nalliboyi Nageswararao,
Nalliboina Nageswararao. Phone చేసి రావచ్చండి, అమ్ముతారు. క్రోసూరు సంతలో కనుక మీరు రావడానికి గురువారం కుదరపోతే ఫోన్ చేశారనుకోండి, వాళ్ళ అడ్రస్ చెబుతారు, ఆడికెళ్ళి అయినా తీసుకోవచ్చండి. ఏ ఊరు మీది?
Amaravati.
Amaravati. Amaravati అని పక్కనే ఇక్కడ నుంచి ఒక 25 కిలోమీటర్లు ఉంటుంది. వెళ్ళి మాట్లాడుకొని తీసుకుంటే రూపాయి రేట్ అనేది తగ్గిద్ది. మీకు అనుకూలమైన రేట్లో చూసి తీసుకోవచ్చు. గేదె అయితే టాప్ క్వాలిటీ అయితే మంచి రేట్లే ఉన్నాయి, లక్ష లోపులు అయితే లేవు. మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి వస్తాయి. ఇప్పుడు దాకా చూపించా కదా ఈ గేదె ఏ విధమైన క్వాలిటీ ఉందనేది. ఇదే గేదె రేట్లు అనేది చెప్పారు కదా, 1,35,000 ఆ మధ్యలో అయితే అమ్ముదాం ఉన్నారు. ఇదైతే 1,10,000 15,000 వాళ్ళు ఇంకా వీడియోలో చెప్పారు కదా, లక్ష లోపు అయితే లేవు గేదెలు. ఇప్పుడు దాకా రేటు వీళ్ళ అబ్బాయి చెప్పారండి. ఈయన వచ్చేసేసి రైతు. ఈ ఫోన్ నెంబర్ చెప్పాను కదా ఆల్రెడీ మీకు. ఈ రైతు గారికి ఫోన్ చేసి రావచ్చు, మీకు అనుకూలమైన రేట్లలో మీకు కొనిపెడతారు. ఇంకా చెప్పిన రేటు ఫైనల్ రేట్ ఏం కాదు, వాళ్ళ కాడికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు. గురువారం కుదరపోతే కనుక ఈ రైతు వాళ్ళు చెప్పిన అడ్రస్కి ఫోన్ చేస్తే అదే అడ్రస్కి వెళ్ళి మాట్లాడుకుంటే కనుక మీకు రేట్ అనేది తగ్గిద్ది.
ఇలాగ ఉంటాయండి క్వాలిటీలు. ఇంకా రైతు గారు అయితే ఈయన. ఇదిగోండి ఈ గేదె అయితే ఏ రేటు చెప్పారు ఈ రైతు గారిని అయితే అడుగుదాం. ఎంత చెప్పారన్నా గేదె రేట్? ఎంత
టీవీయా మామూలు ఇది?
గేదె రేట్ ఎంత చెప్పారు?
ఇది 1.70 చెప్పారు.
1.70 చెప్పారు. ఎంత అయితే ఇద్దామని ఫైనల్?
1.60 అయితే ఇస్తాం.
1.60 అయితే ఇద్దాం అనుకుంటున్నారు. ఇంకా ఉన్నాయా? ఇదేనా?
ఒకటి అయిపోయింది, పోయింది
ఒకటి అమ్మేశారు. అది ఎంతకు అమ్మారు?
అదే 1.30.
1.30కి. 1.30కి అమ్మారు. మీరు వారం వారం అమ్ముతారండి? వారం వారం అమ్ముతారు రైతు గారు వచ్చేసేసి. మీ పేరు? పేరు రమేష్.
నా పేరు రమేష్,
ఏ ఊరు మీది?
జూపూడి,
జూపూడి నుంచి వచ్చారు రమేష్ గారు. ఏ జిల్లా? పల్నాడేనా?
పల్నాడు, అమరావతి.
పల్నాడు జిల్లా జూపూడి. జూపూడి నుంచి వచ్చారు. మీ ఫోన్ నెంబర్ చదువుతారా? వచ్చేవాళ్ళు ఫోన్ చేసి వస్తారు.
నాదా? నీ నెంబర్
నెంబర్ చెప్పండి.
8985 9168 42.
8985 916842. ఈ రైతు గారికి అయితే ఫోన్ చేసి రావచ్చు. మీకు గురువారం కనుక కుదరలేదు అనుకోండి సంతకు రావడానికి, మీరు ఫోన్ చేశారనుకోండి అడ్రస్ చెబుతారు. ఆ అడ్రస్కి వెళ్ళైనా జూపూడి వెళ్ళి మీరు మాట్లాడుకుంటే ఒక రేట్ అనేది రూపాయి అనేది తగ్గిద్ది. చెప్పిన రేట్ ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, మీకు అనుకూలమైన రేట్లో ఇస్తారండి. నేను వచ్చేసేసి రైతు గారు వారం వారం ఒక అలా వచ్చేవాళ్ళు ఉంటే ఈయనైతే కలవచ్చు క్రోసూరు సంతలో. కుదిరి కనుక వచ్చిన వాళ్ళైతే మీకు అనుకూలమైన రేట్లు అయితే దొరుకుతాయి.
యూట్యూబా?
యూట్యూబ్ తిప్పి తిరిగి చూద్దాం ఏ విధమైన క్వాలిటీ ఉందనేది. ఎన్ని రోజులు ఈనిద్దని కూడా అడుగుదాం. బాగానే మంచి క్వాలిటీ ఉంది. చెప్పిన రేటు ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. ఎన్ని రోజులు ఈనిద్దన్నా?
ఒక 10 రోజులు పట్టు.
ఒక 10 రోజులు. ఒక 10 రోజులు ఈనిద్ది.
వచ్చే వారానికి.
వచ్చే వారానికి ఈనిద్ది. ఒక వారంలో ఈనిద్ది అంట. అది క్వాలిటీలు ఏ విధంగా ఉంటాయండి చూసారుగా. అమ్మే అయితే ఈ షెడ్లో ఉంటాయి. ఇదే షెడ్లో అమ్ముతూ ఉంటారు. కొనుక్కునే వాళ్ళు కూడా వచ్చి బేరం ఆడుకుంటారు. కొన్నాయి అనుకోండి అదిగోండి అవతల ఆడ కట్టేసుకుంటారు కొనుక్కునే షెడ్లు. అదిగో అటు బారికి, మళ్ళీ అదిగోండి అటు బారికి, అలాగా కొనుక్కునే అల్లా ఆ షెడ్లో కట్టేసుకుంటారు అవతల షెడ్లో అలాగా. లేదు 1-2 కొనుక్కున్న వాళ్ళు అనుకోండి ఎమ్మటనే బండి ఎక్కించుకొని వెళ్ళిపోతారు. ఇంకా కొందాం అనుకున్న వాళ్ళు అలా కట్టేసుకుంటారు ఒక సైడు. ఇంకా తర్వాత కొనుక్కున్న తర్వాత అటు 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 లారీలు ఉన్నాయి కదా, అలా లారీల్లో ఎక్కించుకొని వెళ్తారు. లారీల్లో వరుసగా ఉన్నాయి కదా, కొనుక్కున్నాక లారీ సరిపోని గేదెలు అయ్యాక కొనుక్కున్నాక ఇంకా ఎక్కించుకొని వెళ్తారు. ఇంకా అది ఇంకా అడుగుదాం రేట్లు ఏ విధంగా చెబుతున్నారో అడిగి చెబుతాం మీకు. ఎందుకంటే గేదె అయితే ఇప్పుడే ఈనింది. ఇంకా వాళ్ళు ఇంకా రేటు అడగటానికి వీళ్ళు మేము అడుగుతాం, వాళ్ళు కొంచెం టెన్షన్లో హడావుడిలో ఉన్నారు. బేరాలు అనేవి జరుగుతున్నాయి. ఇంకా వాళ్ళని ఇంకా బేరం జరిగేటప్పుడు అడగటం కుదరదు అందుకని.
1,10,000కి అడిగారు. అడిగిన వాళ్ళు ఆ రేటుకి ఏమన్నా అన్నారు. 1,10,000కి ఏమన్నా అన్నారు. 1,10,000కి బేరగాళ్ళు అమ్ముతున్నారా అని అన్నారు. ఇంకా రేట్ అనేది అడిగి చదువుదాం, ఎంత చదువుతున్నారు అనేది. ఎంత చెప్పారు గేదె? ఎంత చదువుతున్నారు?
1.20 చదువుతున్నారు.
1.20 అయితే చదువుతున్నారు. అమ్మటం
ఎంతో అడుగుతున్నారు, లోన్ అడుగుతున్నారు, లక్ష లోన.
1,00,000కి అడిగారు. అడగటం ఇంకా 1,10,000కి అయితే ఇంకా కొందామని అమ్ముదామని అనుకుంటున్నారు వాళ్ళైతే. 1,20,000 చెప్పారు చెప్పటం. అది గేదె చూసారు కదా, చూపిస్తున్నాను చూడండి.
ఆడైతే కొనమని 10,000 తగ్గించిస్తాం.
దూడ ఈనింది దూడ గేదె ఈ విధంగా ఉంటాయి క్వాలిటీలు. 1,10,000 ఆ మధ్యలో అయితే ఇద్దామన్నారు. అడిగిన వాళ్ళు 1,00,000 రూపాయలు, 90,000, 1,00,000 ఆ మధ్యలో అడుగుతున్నారంట. గేదె ఈనింది కూడా. ఈ గేదె ఏదైతే ఈనిందో 1,00,000 రూపాయలకి కొందామని అని అనుకున్నారు కొనుక్కునే వాళ్ళు. వాళ్ళు చెప్పడం 1,20,000 చెప్పారు. ఇంకా వాళ్ళు చెప్పటం ఇంకా లక్ష పైన ఇంకో 2,000 3,000 అన్న ఇస్తే అమ్ముతాను అని అన్నారు. ఇంకా 1,00,000కి అయిపోయిద్దిలే మ్యాక్సిమం. ఇంకా చెప్పటం ఇంకా ఆ రేట్లు అనేది చెప్పాను. 1,00,000 రూపాయలు అంట ఫైనల్. అడిగిన వాళ్ళు కూడా ఇంకా బేరం అనేది ఫిక్స్ ఫైనల్ ఏం కాలేదా, ఆ మధ్యలో దాకా అడిగారని చెప్పారు అంతే. నేను అదైతే వీడియో తీయలే, చెప్పిన రేటు అడిగి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఇంకా వీడియోలో చెబుతున్నా. ఈ గేదె వచ్చేసేసి ఇదైతే ఇప్పుడే ఈనింది, అందుకని ఇంకా అడిగి చెప్తున్నా. ఇప్పుడే ఈనింది గేదె. అయితే అడుగుదాం ఎంత చెప్పారు, ఎన్ని తెచ్చారు ఈ వారం? ఈ వారం ఎన్ని తెచ్చారండి?
6
6 తెచ్చారు. ఎన్ని అమ్ముడు పోయినాయి? 4 అమ్ముడు పోయిన, రెండే నాకు ఉంది. ఈ రెండే 4 అమ్మేశారంట ఆల్రెడీ, 4 ఉన్నాయి.
ఇంకో 300 కలిపండి ఇవా.
మీ కోసూరే కన్నా ఇదివరకు వీడియోలో చెప్పారు. నెంబర్ కూడా టైటిల్ మీద పెడతాను. ఆల్రెడీ నాకు నెంబర్ ఉంది, నెంబర్ పెడతా టైటిల్ పైన. మీ పేరు? సీను. సీను గారు, క్రోసూరు సంతే. అమ్మడం అయితే 4 అమ్మారు. అవి ఎంతకు అమ్మారు అమ్మిని? కొంచెం అడవుల్లో ఉన్నారు, అడిగి చూద్దాం. ఇంకా చూద్దాం. అమ్మిని ఏమాత్రం అమ్మారు?
పెద్దదేమో 1,52,000 ఒకటి,
1,52,000 ఒకటి, ఇంకో మిగిలిన
మిగిలినేమో 1,10,000, దత్తమో 2,16,000.
1,10,000. జత 2,16,000 ఆ మధ్యలో అమ్మారు. 1,00,000 పైన అమ్మారు. ఒకటి మటుకి 1,50,000కి అమ్మారు. ఆ మిగిలిన 1,00,000 పైనే. ఇంకా మంచి టాప్ క్వాలిటీ గేదెలు కావాలనుకుంటే ఇదిగోండి ఈ రైతు కాడికి అయితే రావచ్చండి. ఈయనే రైతు అమ్ముతూ ఉంటారు కొని. ఇంకా రావచ్చండి. వాళ్ళకి ఎక్కువ లాభం ఏం చూసుకోరంట, కొంచెం లాభంలో చూసి అమ్ముతూ ఉంటారు. వాళ్ళ దారి ఖర్చుల పైన కొంచెం గేదె పైన ఒక 2-3 ఏళ్ళు వచ్చినా అమ్ముతారంట. అదండి ఈ విధంగా ఉన్నాయి క్వాలిటీలు. ఇంకా అడిగి చెబుతాను ఏ విధంగా ఉన్నాయో ఈ వారం వచ్చేసేసి చూపిస్తాను. ఇంకా అడిగి చెబుదాం రేట్లు ఏమాత్రం ఉన్నాయి. ఇవి అయితే అడుగుదాం ఎంత చెప్పారు ఏంది అని. అన్న ఎంత చెప్పారు అన్న? ఇవి ఎంత చెప్పారు గేదెలు?
1 లక్ష
1,00,000.
అదే అంతే.
అది అంతే, 1,00,000 అయితే అమ్ముదామనా ఫైనల్? అమ్మే రేట్ అదా?
అదే రేటు.
అమ్మే రేట్ చవటం అయితే
1,10,000.
1,10,000 మధ్యలో చెప్పారు. అమ్మటం అయితే 1,00,000 అయితే అమ్ముదాం అన్నారు. అడిగిన వాళ్ళు ఏమాత్రం అడిగారు అన్న ఫైనల్లో? ఇంకెంతని అడగలేదు, ఇంకా అడుగుతా అన్నారు. ఇంకా 1,00,000 రూపాయలు వస్తే కనుక ఒక్కొక్క ఈ రెండు గేదెలు ఒక్కొక్క దానికి అమ్ముతారంట. క్వాలిటీలు చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. మొత్తం తిరిగి తిప్పి చూపిస్తాను. ఎన్ని రోజులు ఏనిద్దన్నా? ఎన్ని రోజులు ఏంటి? ఒక వారం ఉంటుంది. వారం వారం అమ్ముతారా? ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారన్నా? వచ్చే వాళ్ళు ఫోన్ చేసి వస్తారు. చెప్పండి.
73 82 455 455 140.
7382 155 455 140 ఇది నెంబర్ వచ్చేసి. మీ పేరు?
స్క్రీన్ మీద అయ్యి
ఆ స్క్రీన్ పైన మీ పేరు అన్న?
అరుణ్ కుమార్.
అరుణ్ కుమార్. అరుణ్ కుమార్ ఈ రైతు వచ్చేసేసి. మీ దేవురు అన్న? కోసూరే. ఇంకా వారం వారం అమ్ముతారండి. మీకు గనక గురువారం రావడానికి కుదరకపోతే ఫోన్ చేశారనుకుని వాళ్ళ అడ్రస్ చెబుతారు. డైరెక్ట్ వాళ్ళ అడ్రస్కి వెళ్ళైనా బేరం ఆడుకొని కొనుక్కోవచ్చండి. ఎవరైతే కొనుక్కుందాం అనుకున్నారో వాళ్ళు. కోసూరు సంతలో ఈ విధమైన క్వాలిటీలు ఉంటాయి చూడండి. నెంబర్ స్క్రీన్ పైన వేస్తాను, స్క్రీన్ పైన ఉంది కదా చూడండి ఏ విధమైన క్వాలిటీలు ఉన్నాయి అనేది. ఈ వారం రెండే నాన్న తెచ్చింది, రెండు తెచ్చారు. లక్ష లక్ష అయితే అమ్ముదాం అన్నారు. క్వాలిటీలు చూసారు కదా, బాగున్నాయి కదా చూడండి. మంచి క్వాలిటీ, డైరీ ఫామ్ వాళ్ళకి పనికొచ్చింది బాగా. నెంబర్ కూడా స్క్రీన్ పైన వేస్తాను, మాట్లాడుకోవచ్చండి. బేరం అనేది ఆడుకుంటే రూపాయి తగ్గిద్ది. అదండి ఇంకా రేట్లు చూసారు కదా. ఇంకా చూద్దాము, వీలైతే ఇంకా గేదెలు తీద్దాం ఏ విధంగా ఉంటాయో. చూసారు కదా ఓవరాల్ వ్యూ పాయింట్ ఎలాగుంది అనేది. అదండి. సరే మరి అడుగుదాం రేట్లు. గేదెలు అనేది కొనుక్కున్న వాళ్ళు వెళ్తున్నారు. రీసెంట్గా ఇన్ని కదా, బొడ్డు కూడా వరలేదు వాళ్ళు. ఇంకా వెళ్ళే రేంజ్లో ఉన్నారుగా, రేట్లు అడిగితే చెప్పరు. ఏదైనా ప్రశాంతంగా ఉంటే ఇంకా ఆ టైంలో అడిగితే చెబుతారు. అది అడుగుదాము ఎంత చెప్పారా, ఎంత కొన్నారని అడుగుదాం.
కొన్నారంట. ఇది వచ్చేసేసి కొనటం 95,000కు కొన్నారంట అండి ఈ గేదె. మరి చెప్పిన రేటు మరి నేను కరెక్ట్ రేటు ఫైనల్లో కాదో తెలీదు. 95,000కు కొన్నారు. ఈ ఆవు దూడ కూడా అటు ఆవులు కాడలేదు, ఇది సెపరేట్గా కట్టేసి ఉంది, కొనుక్కొని ఉంటారు. ఇక్కడైతే మరి ఇంకా తాతను అడుగుదాం ఏమన్నా ఎవరిదో అని. తాత ఇది మీదేనా ఆవు? మీయా ఆవు మీద? ఇది మీద అవతలా? సరే ఎవరో తెలియదు అంట, ఇక్కడ కట్టేసి ఉంది, రేటు అడగటానికి తెలియలా. సరే అడుగుదాం ఇంకా ఏమాత్రం కొన్నారు ఏందని. ఇటన్నీ కొనుక్కున్నాయే వాళ్ళు ఏంటంటే ఇంక ఇటు కొనుక్కుని ఇలా కట్టేసి బండి ఎక్కించుకుంటున్నారు. అవతల వైపు ఇంకా వెళ్ళారన్న ఇంకా కొనటానికి. చూసారు కదా, రేట్లు అడుగుదాము, ఇంకా అడిగి చెబుదాము. వాళ్ళు చెప్పరు రేట్లు, ఇక్కడ ఉండరు. కొనుక్కున్నాక కొంతమంది చెబుతారు, కొంతమంది చెప్పరు. ఇంకా చెప్పిన దాన్ని బట్టి అడిగిన దాన్ని బట్టి అడుగుదాం రేట్లు. ఏమైనా కొన్నారా?
మూడు కూడా కాదురా.
కొన్నారా అన్న? యూట్యూబ్ ఛానల్ చదువుతారా?
అయిపోయింది. యూట్యూబ్ ఛానల్ 118 218 రెండయ్యా.
1.18. ఏది ఏది? రెండు రెండు 18,000కు కొన్నారు. రెండు గేదెలు వచ్చేసేసి. ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు?
ఇగో ఈ అబ్బాయి చదువుతా.
అచ్చంపేటనా?
అచ్చంపేట నుంచి వచ్చారు. డైరీ ఫామ్ ఏనా మీది? డైరీ ఫామా కొని అమ్ముతూ ఉంటారా? కొని అమ్ముతూ ఉంటారు. కొనటం అయితే 2,18,000కు కొన్నారు అంతే. అమ్మారు 2,18,000కు అమ్మారు. కొనుక్కున్న రైతు ఎటున్నారు? కొనుక్కున్న వాళ్ళు ఎవరు?
వాళ్ళ హైదరాబాద్.
హైదరాబాద్ వాళ్ళు ఇంకా అటు కొనుక్కుంటున్నారు, వెళ్ళి చూసుకుంటున్నారు. 2,18,000కి రెండు గేదెలు అమ్మారండి. ఇది కొంచెం చూడండి. ఏంది 1,35,000కి అమ్మారు. 1,35,000కి 35కి అమ్మారు. 1,35కి అమ్మారు. ఇంకా
అంతే, ఈ రెండు ఆ మూడు అమ్మింది.
ఆ మూడే. ఇది 1.35 అంట అమ్మటం.
1.35 ఇది.
చూశారు కదా ఏ విధంగా క్వాలిటీ. అవతల అటు ఉన్నాయి ఇంకా చూడండి. కొన్న రేటు చెప్పారు కదండి, 2 లక్షల పైనే ఉంటాయి జత వచ్చేసేది. అంటే ఒక్కొక్క గేదె లక్ష పైనే, లక్ష లోపులు అయితే లేవు. మంచి క్వాలిటీ జాతి గేదెలు. కొంచెం మీడియం సైజు గ్రేడెడ్ ముర్రా అనుకుంటే కొంచెం ఏదన్నా ఒక 80 ఏళ్ళు వచ్చింది. ఏదో చాలా రేటు, వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఇది అమ్మారంట. నేనైతే వాళ్ళు చెప్పిందే మీరు వీడియోలో అన్నారు కదండి, నేను నా సొంతగా ఏం చెప్పింది ఏమీ లేదు. వాళ్ళు వీడియోలో వాళ్ళు చెప్పిన రేటే వినిపించాను. ఇంక ఈ విధంగా ఉంటాయి రేట్లు వచ్చేసేసి. ఇంకా అడిగిన వాళ్ళు చెప్పిన వాళ్ళ దాన్ని బట్టి ఇంకా తీసి చెబుతున్నాను. ఇంకా ఇలా కట్టేసుకొని ఇంకా కొనటానికి వెళ్ళారు కొనుక్కున్న వాళ్ళు. ఈ విధంగా ఉంటాయి.
ఇదిగోండి, ఇది ఒక మంచి క్వాలిటీ. అయితే కొమ్ము రింగు కాకపోయినా కానీ వెడల్ అంటే కొంచెం దూరం కొమ్ము అయినా కానీ క్వాలిటీ అయితే బాగుంది. చూశారు కదా, అడగటానికి రేటు అడగటానికి అయితే ఇక్కడ ఎవరు లేరు. ఏ విధంగా ఉన్నాయి గేదెలు అనేది చూపించడానికి మటుకు వీడియో తీస్తున్నా. సూడిదే దగ్గర పడినట్టుంది అంటానికి. ఒక 10 రోజుల్లో 15 రోజులు ఈనిద్ది అలా కనిపిస్తుంది చూడంగానే నాకు. వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు పాలు తీసుకుంటున్నారు, దారులన్నీ చెక్ చేసుకుంటున్నారు, ఉన్న పాలు తీసేస్తున్నారు. చూశారు కదా, ఈ విధంగా ఉన్నాయి. సరే అడుగుదాం ఇంకా రేట్లు ఏమాత్రం ఉన్నాయి ఏమున్నాయి కుదిరిన దాన్ని బట్టి. ఇలా ఉన్నాయి. కొనుక్కున్న వాళ్ళు ఇలా కట్టేసుకుంటారనమాట రైతులు ఎవరైతే కొన్నారో. ఈ విధంగా బళ్ళు అయితే ఉంటాయి. కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎవరైతే ఇలా బండి ఎక్కించుకొని తీసుకెళ్ళచ్చు, బళ్ళు మాట్లాడుకోవచ్చు అండి. ఎవరైనా విడిగా బస్సుకు వచ్చినా కానీ విడిగా వచ్చినా ఇంకా బళ్ళు ఎక్కించుకొని కొనుక్కొని వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా ఉన్నాయి, ఇలాగ ఉన్నాయి. ఇంకా గడ్డి మోపులు కూడా కొనుక్కోవచ్చండి. ఎవరన్నా కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ అమ్ముతారు. బండిలో జారకుండా ఉండటానికి ఇలా గడ్డి మోపులు వేసుకుంటారు. ఏదైనా దూరం వెళ్ళే వాళ్ళు ఏంటంటే కొంచెం దూరం, సగం దూరం కానీ కొంచెం దూరం కానీ వెళ్ళాక ఈ ఎండు మేత అనేది మేపుకొని మళ్ళీ ఇంకా బయలుదేరతారండి. కంటిన్యూగా వెళ్ళకుండా దూరం నుంచి దూర ప్రయాణం అయిన వాళ్ళు. అది ఈ విధంగా ఉన్నాయి ఈరోజు రేట్లు అయితే, క్వాలిటీలు అయితే. కొనటం అయితే 1,00,000 పైన ఉన్నాయి గేదెలు, మంచి క్వాలిటీ గేదెలు. మీరు మీడియం సైజ్ గేదెలు అయితే కొంచెం తక్కువలో దొరుకుతాయి. కానీ జాతి గేదెలు కొనాలనుకుంటే 1,00,000 లోపులు అయితే 1,00,000 పైనే ఉన్నాయి గేదెలు వచ్చేసేసి. చూశారు కదా, ఈ విధంగా ఉన్నాయి క్వాలిటీలు. వీడియో కనుక నచ్చితే కనుక కొంచెం చూడండి, ఇంకా కొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. గేదెల వీడియో అయితే ఇదండి ఇవాళకి. చూశారు కదా. ఈ వీడియో ఎంత మటుకు చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి డిస్కవర్ ఇండియా ఫార్మ్స్ని. Thank you for watching Discover India Farms. నేను మీ పరమేష్.